జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్, జై లక్ష్మణ, జై malkajgiri, జై మేడ్చల్. అందరికి ఒక్క నిమిషం ఇద్దరు ఆగు తల్లి. అందరికంటే ఎక్కడ అందరికంటే ఎక్కువ వచ్చిన వాళ్ళు ఎక్కడికి వెళ్ళి? మేడ్చల్. మేడ్చల్ ఒకసారి లొల్లి పెట్టిరామా. మేడ్చల్, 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 మేడ్చల్. సరే, మొత్తం malkajgiri, మొత్తం malkajgiri, మొత్తం అందరికీ ధన్యవాదాలు. ఇట్లా ఉండాలి జోష్, ఇట్లా ఉండాలి జోష్, ఇట్లా ఉండాలి మా మహిళా సోదరులకు, ఇట్లా ఉండాలి జోష్. రేపు ఎలక్షన్లో మే పదమూడు నాడు చూపించాలి ఈ జోష్ అంతా. malkajgiri అంటే బీఆర్ఎస్ అడ్డా. ఈరోజు మన పెద్దలు, మన వర్కింగ్ ప్రెసిడెంట్ మన కేటీఆర్ సార్ గారు, అదే మాదిరిగా మన బంగారం అసుటి క్యాండిడేట్, నాకంటే కూడా ఎన్నో విధాల మంచోడు. నేనే పెద్ద సేవ చేసిన అనుకున్నా, నేనే గొప్ప అనుకున్నా, కానీ ఆయన నాకంటే, నేను పదేళ్ల సందే సేవ చేస్తున్నా, ఆయన ఇరవై ఐదేళ్ల సంధి సేవ చేస్తున్నాడు. పేద ప్రజలకు స్లమ్లల్లా, హాస్పిటల్లల్లా మంచిగా పేదలకు అందరికీ కూడా ఆరోగ్యం కోసం అన్ని రకాల కూడా సేవ చేస్తున్నాడు అంటే మన లక్ష్మణ. కాబట్టి ఆయనను మనమందరం కూడా భారీ మెజార్టీతో గెలిపించే బాధ్యత మన మీద ఉన్నది. అదే మాదిరిగా మా సుధీర్ అన్న, మా మల్లేష్ అన్న, మా కృష్ణ అన్న, మా నవీన్ అన్న, మా రామన్న, దయానంద్ అన్న, మా లక్ష్మణ, మా శ్రీధర్ అన్న, మా మా లాల్ లేదు నా దోస్త్ మా అల్లుడు సోమశేఖర్, మా అల్లుడే ఆయన. ఇక్కడ మా అక్క వాణి అమ్మ, ఇక్కడ నా అల్లుడు మహేష్ బాబు, మా వివేకానంద, నా కొడుకు వివేకానంద, మా సుభాష్ అన్న, మిగతా స్థానికులకు అందరు కూడా, మా మేయర్లకు చెప్పిన ఆయన మొదలు చెప్పిన నా పక్కకు మా అన్న ఆయన, మా పార్టీ ప్రెసిడెంట్లకు, మా చైర్మన్లకు, మా మేయర్లకు, మా కార్పొరేటర్లకు, మా కౌన్సిలర్లకు, మా సర్పంచ్లకు, మా ఎంపీటీసీలకు, మా జెడ్పీటీసీలకు, మా స్థానిక నాయకులకు, ఉద్యమకారులకు, ప్రతి ఒక్కరికి కూడా, మా పత్రికా మిత్రులకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా నమస్కారం.
అయ్యో మా సుధీర్ రెడ్డి అన్న నాకు దగ్గర చుట్టమమ్మా. అయ్యో రామ రామ, ఆయన పేరు మొదలే చెప్పినా మీరు ఇల్లేదు, మీరు ముంగట్టున్నారు కాబట్టి మీకు ఇన్ రాలేదు. నాకు దగ్గర చుట్టం, నీకు తెలియదు అది. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారం. ఇవాళ జాతీయ పార్టీలు చెప్తున్నారు మేం గెలుస్తాము, మేం గెలుస్తాము, మేం గెలుస్తాము. ఎట్లా గెలుస్తారు? బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఎందుకు గెలుస్తారు? మా కేతక్క కుల్లా చెప్పేసింది, ఎవ్వరికి కూడా ఫేస్ వాల్యూ లేదు. ఏ పార్టీ కూడా బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఓటు అడిగే హక్కు లేదు వాళ్లకు. వాళ్ళు ఏమి చేయలేదు. డెబ్బై ఐదు సంవత్సరాలు స్వాతంత్రం వచ్చి.